badrinadh దేవాలయం, badrinadh ఆలయం విష్ణువుకు అంకితం చేయబడినటువంటి హిందూ దేవాలయం. ఇది భారతదేశంలోని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని badrinadh పట్టణంలో ఉంది. ఈ ఆలయం చార్ధామ్, చోటా చార్ధామ్ తీర్థయాత్రల్లో ఒకటి. విష్ణువుకు అంకితం చేసినటువంటి 108 దివ్య దేశాలలో ఈ ఆలయం కూడా ఒకటి. vishnumurthi అక్కడ బద్రీనాథుడిగా ఉన్నారు. ఇవి వైష్ణవుల పవిత్ర మందిరాలు. హిమాలయ ప్రాంతంలో తీవ్రమైనటువంటి వాతావరణ పరిస్థితుల కారణంగా ఇది ప్రతి సంవత్సరం 6 నెలల ఏప్రిల్ చివరి నుండి నవంబర్ ప్రారంభం మధ్య తెరిచి ఉంటుంది. ఈ ఆలయం 3113 మీటర్ల నుంచి 10,279 అడుగుల ఎత్తులో alakanadha నది ఒడ్డున చమేలి జిల్లాలోని గర్వాల్ హీల్ దారిలో ఉంటుంది. 1,60,000 మంది సందర్శనలు నమోదు అయినటువంటి భారతదేశంలో సందర్శించేటువంటి తీర్థయాత్రల్లో ఇది ఒకటి. ఆలయంలో పూజించేటువంటి బద్రీనారాయణ రూపం నల్లరాతి విగ్రహం 1 అడుగు 30 మీటర్లు ఉంటుంది. ఈ విగ్రహాన్ని చాలా మంది హిందువులు 8 స్వయం వ్యక్త క్షేత్రాలలో ఒకటిగా లేదా విష్ణువు యొక్క స్వయంభూగా వెలసినటువంటి విగ్రహాలలో ఒకటిగా భావిస్తారు. మాతృభూమిపై గంగా నది సంతతికి గుర్తుగా ఉన్నటువంటి మాతామూర్తిక మేళ badrinadh ఆలయంలో జరుపుకునేటువంటి ప్రముఖ పండుగ. badrinadh ఉత్తర భారతదేశంలో ఉన్నప్పటికీ ప్రధాన పూజారి లేదా రావల్ సంప్రదాయకంగా దక్షిణ భారత రాష్ట్రమైనటువంటి కేరళ నుండి ఎన్నుకోబడిన నంబదూరి బ్రాహ్మణుడు. ఈ ఆలయాన్ని ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చట్టం నెంబర్ 30 1948లో యాక్ట్ నెంబర్ 16 1939 తర్వాత నుంచి దీనిని శ్రీ badrinadh kedharnadh మందిర్ చట్టం అని పిలుస్తూ ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం నామినేట్ చేసినటువంటి కమిటీ 2 దేవాలయాలను నిర్వహిస్తూ ఉంది. దాని బోర్డులో 17 మంది సభ్యులు ఉన్నారు. విష్ణు పురాణం, స్కంద పురాణం వంటి ప్రాచీనటువంటి మత గ్రంథాలలో ఈ ఆలయం ప్రస్తావించబడింది. క్రీస్తు శకం 6వ 9వ శతాబ్దాల నుండి అజ్వర్ సాధువుల మధ్య యుగపు ప్రారంభ తమిళ నియమావ్యం దివ్య ప్రబంధంలో ఇది మహిమాపరచబడింది. ఆలయం గర్వాల్ కొండ దగ్గర alakanadha నది ఒడ్డున ఉన్నటువంటి చమేలి జిల్లాలో ఉత్తరాఖండ్లో ఉన్నది. కొండ ట్రాకులు 3133 మీటర్లు, అదేవిధంగా 10,279 అడుగుల సగటు సముద్రపు మట్టానికి పైన ఉన్నాయి. నార్త్ పర్భాట్ పర్వతం ఆలయానికి ఎదురుగా ఉంది. నారాయణ పర్భాట్ నీలకాంత శిఖరం వెనకాల ఉంది. ఈ ఆలయంలో 3 నిర్మాణాలు ఉన్నాయి. గర్భగృహ, గర్భగుడి, దర్శన్ మండపం, ఆరాధన మందిరం, సభా మండపం, కన్వెన్షన్ హాల్. గర్భగుడి యొక్క శంఖాకార ఆకారపు పైకప్పును గర్భగృహ అంటారు. ఇది సుమారుగా 15 మీటర్లు 49 అడుగుల పొడవైనటువంటి చిన్న కుపోలాతో గిల్ట్ బంగారపు పైకప్పుతో కప్పబడి ఉంటుంది. ముందు భాగం రాతితో నిర్మించబడింది. వంపైనటువంటి కిటికీలు ఉన్నాయి. విశాలమైనటువంటి మెట్లు మార్గం ప్రధాన ద్వారం వరకు ఎత్తైనటువంటి వంపైన గేట్వే లోపలికి మండపం, గర్భగుడి లేదా ప్రధాన మందిర ప్రాంతానికి దారితీసేటువంటి పెద్ద స్తంభాల హాలు ఉంది. హాల్ యొక్క గోడలు, స్తంభాలు క్లిష్టమైనటువంటి శిల్పాలతో కప్పబడి ఉన్నాయి. ప్రధాన మందిరంలో ఒక అడుగు 30 మీటర్లు బద్రీ చెట్టు కింద బంగారు పందిరిలో ఉంచబడినటువంటి విగ్రహం సాలగ్రామం నల్లరాయి. బద్రీనారాయణుడు ఒక చేతిలో శంఖం, నత్తగుల్ల, ఒక చేతిలో చక్రం ఎత్తి పట్టుకున్నటువంటి భంగిమలో ఉంటాడు. ఇంకో రెండు చేతులు ఒకదానిలో ఒకటి ఒడిలో విశ్రాంతి యోగముద్ర అంటే పద్మాసనం భంగిమలో ఉన్నాయి. అదేవిధంగా ఈ గర్భగుడిలో ధనాధిపతి దేవుల చిత్రాలు ఉన్నాయి. కుబేరుడు, నారదాముని, ఉద్ధవ, నాథ్ నారాయణ్. ఆలయం చుట్టూ ఇంకా 15 చిత్రాలు ఉన్నాయి. వీటిలో లక్ష్మి, విష్ణువు యొక్క భార్య, గరుడ నారాయణుని యొక్క వాహనము, నవదుర్గ యొక్క అభివ్యక్తి. ఈ ఆలయంలో లక్ష్మీ నరసింహర్ సాధువులు ఆదిశంకర AD 788 820 Narayan Ghantakarna Vedanta Desika Ramanujacharya ఆలయంలో విగ్రహాలన్నీ కూడా నల్లరాయితో నిర్మించబడ్డాయి. అదేవిధంగా ఆలయానికి కొంచెం దిగువన ఉన్నటువంటి సల్ఫర్ స్ప్రింగుల సమూహం అయినటువంటి తప్తకుండ్ అనేటువంటిది ఉంటుంది. ఔషధంగా పరిగణించబడుతుంది ఇది. చాలామంది యాత్రికులు ఆలయాన్ని సందర్శించే ముందు నీటిలో స్నానం చేయాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ ఉంటారు. స్ప్రింగ్స్లో ఏడాది పొడవునా ఉష్ణోగ్రత 55 డిగ్రీల సెల్సియస్ నుండి 131 ఫారెన్ డిగ్రీస్ వరకు ఉంటుంది. కానీ బయటి ఉష్ణోగ్రత సాధారణంగా 15 డిగ్రీల సెల్సియస్ నుంచి 63 డిగ్రీల ఫారెన్ హీట్ కంటే తక్కువగా ఉంటుంది. ఈ ఆలయంలోని రెండు నీటి చెరువులను నారదకుండ్, సూర్యకుండ్ అని అంటారు. అదేవిధంగా ఈ సప్తకుండ్ అనేటువంటిది చాలా వేడిగా, ఉష్ణోగ్రతంగా వేడి నీళ్ళతో ఉండి వచ్చినటువంటి యాత్రికులకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. అదేవిధంగా ఈ ఆలయంలో చాలా విచిత్రంగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే alakanadha నది చల్లటి నీటితో పొంగుతూ ఉంటే పక్కనే తప్తకుండ అనేటువంటి కుండంలో వేడి వేడి నీళ్ళతో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా అక్కడ స్నానం చేయడం వల్ల ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో ఉన్నప్పటికీ కూడా చాలా ఆరోగ్యం బాగుంటుంది అనేటువంటిది భక్తుల యొక్క నమ్మకము. ప్రతి ఒక్కరు కూడా badrinadh వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్తకుండలో స్నానం చేస్తే తప్పకుండా ఆరోగ్యకరంగా ఉంటారు.
అదేవిధంగా చూడండి, ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయం అంతా కూడా badrinadh దేవాలయం యొక్క విశిష్టత, చరిత్ర. అదేవిధంగా badrinadhకి దేవాలయానికి వెళ్ళే ముందు మనము రహదారి చూపెడుతున్నాను చూడండి. ఈ బ్రిడ్జ్ నుంచి మనం వెళ్ళినప్పుడు కొండ అంటే కొండ మధ్యలో నుంచి alakanadha నది పాయగా విడిపోయి అక్కడ కనిపిస్తున్నటువంటి దృశ్యం కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రోడ్డు మార్గంలో దాదాపుగా చాలామంది కూడా ప్రజలకి వస్తున్నటువంటి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మనకు రోడ్డు మంచిగా ఉండడానికి సహాయము అందిస్తున్నటువంటి వ్యక్తులను చూస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చూడండి, కన్స్ట్రక్షన్స్ ఇంకా ఇప్పటికీ చేస్తున్నారు. ఇప్పుడే మొదలైంది కాబట్టి దేవాలయం ఓపెనింగ్. చాలా వరకు కూడా భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి రావడం జరుగుతుంది. దాదాపుగా ఓపెన్ చేస్తున్నారు అనగానే ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో ఉన్నా లేకపోయినా స్వామివారి దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో చాలామంది రావడం ఇక్కడ విశేషం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇబ్బంది కలగకుండా ప్రభుత్వం చాలా చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ఇక్కడ వాతావరణ విస్ఫోటాల వల్ల చాలా ఇబ్బందికి గురవుతుంది. ఎవరూ ఏం చేయలేరు, ఎందుకంటే పంచభూతాలతో మనము పెట్టుకోలేం కాబట్టి మన జీవితంలో ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అని వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. చూడండి, ఇక్కడ దాదాపుగా కొండలు మాత్రం కిందికి జారి పడకుండా జాలీతో అలంకరించడం జరిగింది. అంటే కింద పడకుండా జాలీకే ఇబ్బంది జరిగేటట్టుగా చూస్తూ కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా ఈ రోడ్డు వెంట మనం వెళ్తున్నప్పుడు భయంకరమైనటువంటి లోయలు చూస్తూ ఉంటాం. దాదాపుగా ఉయ్యాలలాగా ఊగుతూ ఉంటుంది మన వెహికల్ మాత్రము. ఎందుకంటే ఆ రోడ్లు అలాంటివి, ఎందుకంటే కొండలు కాబట్టి దాదాపు కొన్ని వేల కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి కొండలు ఇలానే ఉంటాయి కాబట్టి చూడండి, గుట్ట కింద అంటే కొండ కింద నుంచి మనం వెళ్తున్నప్పుడు మనకు ఏదో అనిపిస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా మనము దేవుణ్ణి అంటే చూడాలంటే మాత్రం తప్పకుండా కష్టపడాల్సిందే. కష్టం లేనిది సుఖం లేదు అని అంటారు పెద్దలు. కాబట్టి ప్రతి కష్టానికి ప్రతి సమస్యకి కూడా ఒక అర్థం ఉంటుంది. మనం దేవాలయాన్ని చూసినప్పుడు ఎంత కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఆ కష్టమంతా మర్చిపోయి స్వామివారిని చూసిన వెంటనే ఆ కష్టమంతా మాయమై సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే మన జీవితంలో అందరూ అంటుంటారు, కష్టాలు ఎప్పుడైనా ఉంటాయి, సుఖాలు మాత్రమే చుట్టాలాగా వచ్చిపోతాయని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవాలయానికి వెళ్ళి సందర్శించుకోవడం చాలా విశేషం. ఎందుకంటే badrinadh దేవాలయము దాదాపుగా భారతదేశంలో చాలా పెద్ద దేవాలయంగా పరిగణించబడుతుంది. kedharnadh, badrinadh, అదేవిధంగా చోటా చార్ధామ్ యాత్రల్లో ఇవి రెండు కూడా చాలా విశేషంగా చెప్పబడతారు. ఈ రోజులలో ప్రతి ఒక్కరు కూడా సంపాదన కంటే ఏముంది అని చాలా వరకు దేవాలయానికి వెళ్ళాలి, స్వామివారి యొక్క అనుగ్రహంతో నేను బాగుండాలి అనేటువంటి విషయాలు బాగా తెలుసుకొని వెళ్తున్నారు. దాదాపుగా వెళ్ళేటప్పుడు మనకు అంత ఖర్చు ఉన్నప్పటికీ కూడా ఎంత ఖర్చు ఉన్నా కానీ ఆరోగ్యానికి పెట్టుకుంటాం కానీ దేవాలయానికి వెళ్ళినప్పుడు పెట్టుకోరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రశాంతమైనటువంటి వాతావరణాలని, అక్కడ జరిగేటువంటి సిచ్యువేషన్స్ మనకు అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి మన జీవితంలో ఒక ఎక్స్పీరియన్స్గా భావించుకొని ప్రతి ఒక్కరు కూడా మనము దేవాలయానికి వెళ్ళాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళొచ్చు. చూడండి alakanadha నది యొక్క బ్రిడ్జ్. ఇక్కడ జయప్రకాష్ పవార్ అనేటువంటిది ఉంది. ఇక్కడ నుంచి kedharnadh, badrinadh దేవాలయం విడిపోయి అక్కడ కొండలు చూడండి ఎంత ఎత్తులో ఉన్నాయో. దాదాపుగా రోడ్డు కన్స్ట్రక్షన్ని మంచిగా చేపడుతున్నారు ఇక్కడ. అంటే భక్తులకు ఇబ్బంది కలగకుండా 2-వే రోడ్డు సహాయంతో భక్తులకి ఇబ్బంది కలగకుండా చేస్తున్నారు. కానీ వర్షాకాలంలో మాత్రం ఆగస్టు, ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి, ఆగస్టు నెలలో ఎవరు వెళ్ళకండి. ఆగస్టు, సెప్టెంబర్ దాదాపుగా వర్షాకాలాలు బాగా పడతాయి కాబట్టి, వర్షాకాలం కాబట్టి వర్షాలు బాగా పడతాయి. అప్పుడు కొండలు కూలడం లాంటివి జరగడం వల్ల ఎప్పుడు ఏ సమయంలో ఏం జరుగుతుందో చెప్పలేనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అదృష్టం భావించండి. ఎప్పుడైనా కానీ మనము జీవితంలో పల్లికాయంత కష్టపడ్డా కానీ పెసరగింజంత అదృష్టం ఉండాలి అంటారు. ప్రతి ఒక్కరికి కూడా అదృష్టం ఉంటేనే తప్ప దేవాలయానికి వెళ్ళలేరు. చూడండి దాదాపుగా ఎంత పెద్ద కొండలో మీకు చూస్తుంటే కనిపిస్తూ ఉంటుంది. దాదాపు ఇలాంటి కొండలు మీరు ఎక్కడ చూడరు. దాదాపుగా హిమాలయాస్ లాగానే ఉంటాయి. దాదాపుగా ఇప్పుడు ఈ చూస్తున్నటువంటి కొండలు ఇప్పుడు చలికాలంలో చూస్తే మొత్తం మంచుతో కప్పబడి కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ లోయలో చూసినప్పుడు దాదాపుగా తల తిరిగినట్టుగా అనిపించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వెళ్ళినప్పుడు అలా చూడకుండా మనం వెళ్ళే దారి మాత్రమే చూసుకోండి. దాదాపుగా ఈ రోడ్డు రహదారిలో ఒకటే వే ఉండడం వల్ల చాలా ఇబ్బందికి గురవుతున్నటువంటి సిచ్యువేషన్స్ బాగా అవపడ్డాయి. అదేవిధంగా ఈ విధంగా ఇక్కడికి badrinadh దేవాలయ ప్రాంగణానికి వచ్చాము. చూస్తున్నట్టుగా ఇక్కడ నుంచి దాదాపుగా ఇంకా 45 కిలోమీటర్ల దూరంలో badrinadh దేవాలయం ఉంటుంది. చూడండి, మళ్ళీ మన ప్రయాణం మొదలై దాదాపుగా సగం దూరంకి వచ్చాము. అదేవిధంగా చూస్తున్న సమయంలోనే దాదాపుగా badrinadh క్షేత్రం అనేటువంటిది మనకు కళ్ళకు కనిపిస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రము. ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఎన్ని కష్టాలని vishnumurthi తన పాదాలను మోపినటువంటి 8వ స్వర్గంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఆ స్వర్గానికి, ఆ దేవాలయానికి వెళ్ళాలంటే ఎంత అదృష్టం చేసుకుంటే వెళ్తారో గమనించండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కష్టాలు సుఖాలు ఉన్నప్పటికీ కూడా దేవాలయ సందర్శనం చేసుకోవడం వల్ల మన జీవితంలో ప్రశాంతతను పొందడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అక్కడికి వెళ్ళినప్పుడు ఆ స్నానం చేయడం కానీ, అలాంటివి తప్తకుండ అనేటువంటి కుండంలో వేడి నీళ్ళల్లో స్నానం చేసినప్పుడు ఉండేటువంటి ఉల్లాసం ఇంకా ఎక్కడా కూడా ఉండదు. ఎందుకంటే వెళ్ళి చూసాం కాబట్టి చెప్పగలుగుతున్నాము. ప్రతి ఒక్కరు కూడా చూడండి, చూడండి దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో. రాత్రి సమయంలో రంగురంగులతో మెరిసిపోతున్నటువంటి దేవాలయం. సర్వే జనాః సుఖినో భవంతు.